హాయ్ హలో మామ, మనమైతే మొత్తానికి అయితే మన లోపలికి అయితే మట్టి అయితే డ్రోజర్తో మరి నెట్టిపిస్తున్నాం. ఎందుకంటే అన్న మనకు తెలిసినోడు, దానివల్ల అయితే అన్న అటు ఇటు మనకైతే డిస్కౌంట్ ఇచ్చిండు. దానివల్ల మ్యాక్సిమం ఇది డ్రోజర్ వల్ల కాదు మామ, అయినా కూడా అన్న ట్రై చేస్తా, నేను చేస్తా తమ్ముడు అని చెప్పి అన్నాడు. అన్న అయితే మన లోకల్లో ఎక్కడైనా ఏం కాదు, మీరు నంబర్ పెడతా అన్నది, మీరు మెసేజ్ చేయండి, లేదంటే నా నంబర్ పెడతా, మీరు ఫోన్ చేయండి. అన్న అయితే వచ్చేసి మీకు ప్రతి దానికి హెల్ప్ చేస్తాడు డ్రోజర్ అనేది, ఓకేనా? డ్రోజర్ అనేది అవైలబుల్ మామ మన పనికి. ఇగో చూడండి, మొత్తానికి అయితే డ్రోజర్ అనేది అవైలబుల్, ఓకేనా? అన్న కూడా ఏం ఎక్కువ రుబా మాట్లాడకుండా ఏం మొత్తం మర్యాద మనిషి తను, ఓకేనా? మీకు అనేది మొత్తం అవైలబుల్గా ఉంటుంది మామ. చూడండి, మీరు కావాలంటే ఫుల్ వీడియో చేస్తాను, ఇది షార్ట్ వీడియో కూడా పెడతా చూడండి. మన చూడండి, ఇగో ఇదెంత ఉంది, ఇదెంత ఉంది, ఆ డ్రోజర్తోని ఎంత లెవెల్ చేస్తుండు, ఎట్లా లెవెల్ చేస్తుండు కూడా మీకు చూపెడతా. ఒకసారి మీరు చూసిన తర్వాత మనకు కామెంట్ చేసి ఒకసారి మీకు నచ్చితే మీరు అనేది అన్నకు సపోర్ట్ చేయండి. చూడండి, అన్న పేరు వచ్చేసి, అన్న చూడండి, అన్న పేరు వచ్చేసి నేను కామెంట్లో పెడతా, మెసేజ్ చేస్తా. మీకు కావాలంటే అన్న పేరు మెన్షన్ చేస్తా, అన్న నెంబర్ కూడా పెడతా, ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఇది చూడు, 10 టైర్ లారీలు వచ్చేసి రెండు లోడ్లు, రెండు లోడ్లు మొత్తం అన్న అనేది మనకి దీంట్లో పెడతాండు, ఓకేనా? రెండు లోడ్లు, ఓకే. ఇది వచ్చేసి మనది బండి, అన్నది ఓన్ బండి, అన్న డ్రైవర్ కాదు, అన్నదే బండి, అన్ననే మొత్తం. చాలా మంచోడు. కావాలంటే మీరు హెల్ప్ చేయండి, అన్నకు కూడా సపోర్ట్ చేయండి. మీకు ఫుల్ వీడియో పెడతా, ఓకేనా? చూస్తూనే ఉండండి, బండి అనేది ఎట్లా నడుపుతాడో కూడా మీరు చూడండి. మామ ఎండ కొడుతుందని ఏం ఫీల్ కాకుర్రి, సౌండ్ అనేది కూడా కొంచెం, ఎందుకంటే మీకు తెలియాలి, ఎందుకంటే నేను కట్ చేసి మరీ ఏదో కథలు తెంగుతా అని చెప్పి మీరు అనుకోవద్దు. చూడండి, చాలా కష్టం ఇది, జేసీబీ కాదు, జేసీబీ చేసే పని అనేది డ్రోజర్తో చేస్తుండు, అర్థమైందా? అట్లాంటిది అన్న మనకి ఎంత సపోర్ట్ ఇస్తుండ అంటే మీరే అర్థం చేసుకోరు, మీకు కూడా అట్లాంటి సపోర్ట్ వస్తుంది చూడండి, ఓకేనా? చూడండి, ఇలా మన బెడ్డుకు అనేది తాకకుండా కూడా చూసుకుని ఎంత భద్రంగా తన దారి అనేది చూసుకుంటా ఆ రూమ్లో పోయి మట్టి పోయాలనేది తన గోలు. మొత్తం ఆ రెండు రూములు మొత్తం మట్టి పోయాలి, దాని తర్వాత దీంట్లో మట్టి పోయాలి అనేది తన గోలు.
మనం ఇచ్చిన మాట తప్పకూడదు. అన్న కూడా సేమ్ ఇచ్చిన మాట తప్పడు. కింద కూడా అన్ననే లెవెల్ చేసిండు, ఇప్పుడు కూడా అన్ననే లెవెల్ చేస్తుండు. చిన్న ఏది ఏమైనా నాకే చెప్పురా అన్నాడు. చెప్పిన అన్నకు బరాబర్ వచ్చి అన్ననే మళ్ళీ వచ్చి చేస్తుండు. ఇంకా కింద అయినా ఎక్కువ తీసుకున్నాడని అనలేదు, కింద ఏమో అటు ఇటు అనుకున్న రేటుకి తగ్గింది. ఇప్పుడైతే ఇంకో 200 తగ్గించిండు అన్న, తెలుసా? అది మామ, మనకు మనం రెస్పెక్ట్గా ఉంటే వాళ్ళు కూడా రెస్పెక్ట్గా ఉంటారు, తెలుసా? అదే డ్రైవింగ్ ఫీల్డ్ చెప్పలేం, తనకి ఏమవుతుందో, ఏ టైంలో ఏమవుతుందో, అవన్నీ మనం చెప్పలేమా? మీరు కూడా డ్రైవర్లు ఉంటే మీరు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి మామ, అర్థమైందా? మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా మీకు కూడా కొంచెం రెస్పెక్ట్ వచ్చేది. తను ఎంత కష్టపడుతుందో చూడండి ఒకసారి. చూడండి, ఇంకా మీకు మొత్తం ఫుల్ వీడియో పెడతా అని చెప్పినా కదా, ఫుల్ వీడియో షార్ట్ వీడియో మొత్తం అనేది నేను అప్లోడ్ చేస్తా. మీరు ఏం బాధపడి టెన్షన్ అనేది ఏం లేకుండా చూస్తుండని నేను పంపిస్తా. మట్టి అనేది ఎట్లుండో చూడండి, తను దారి ఎట్లా చేసుకొని మట్టి వేస్ట్ చేయకుండా ఎట్లా చేస్తుండో మీరు చూడండి ఒకసారి. తన గురించి తన బండి పోవడానికి దారి చేసుకుంటాడు తను ఫస్ట్. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఇగో ఇట్లా చేసుకోవాలి ఫస్ట్ ఎక్కడైనా పని. మామ వీడియో ఏమన్నా క్లారిటీ లేదు అనుకుంటే అది నా ప్రాబ్లం, ఎందుకంటే నాది ఏం పెద్ద ఐఫోన్ కాదు, నాది వచ్చేసి వన్ ప్లస్, అర్థమైందా? మీరు మంచి సపోర్ట్ ఇస్తే నేను వన్ ప్లస్ కాదు మామ, మంచి ఐఫోన్లు కూడా తీసుకుంటా. ఈ వీడియో కనుక మంచి రీచ్ వచ్చింది అనుకో, మంచి మంచి ఐఫోన్ తీసుకొని డైరెక్ట్ ఐఫోన్ 16 ప్రో తీసుకొని దాంట్లోనే వీడియో డైరెక్ట్ ఫుల్ వీడియో తీస్తా మీకు. Full video short video direct దాంట్లోనే తీస్తా నేను, అర్థమైందా? మీ సపోర్ట్ లేదంటేనే నేను వెనుకబడతానా? మీ సపోర్ట్ ఇచ్చిల్లు అనుకో, మ్యాక్సిమం చెప్తాను కదా మామ, మ్యాక్సిమం ఒక్క రోజులో నేను ఐఫోన్ తీసుకొని వస్తా. మీరు ఎంతమంది అయితే నేను ఐఫోన్ తీసుకోవాలని మీరు అనుకుంటారో అందరు కామెంట్ చేయండి. నేను పక్కా మ్యాక్సిమం ఒక్క రోజులనే మ్యాక్సిమం 100K అంటే 100 మంది కామెంట్ చేసినా చాలు మామ నాకు. నేను ఐఫోన్ తీసుకొని చూపెడతా మీకు, మీకోసం. ఇది మాత్రం పక్కా, ఓకేనా? ఇక మనోడు తెలుసుగా మీకు, మన తాగుబోతు యాగ్గాడు, సెంటరింగ్ బ్యాచ్ మనోడే. ఆడు కూడా వచ్చిండు వీడికి పని చేయపోయానికి, కానీ పని చేయడు. వానికి ఒక కోటి ఇప్పితే తప్ప వాడు పని చేయడు మామ నిజంగా. అంటే మన బండిలో పెట్రోల్ ఉంటేనే బండి నడుస్తుంది అన్నట్టు వాడు కూడా గదే ముచ్చట గట్లుంది మామ.
అన్న చాలా ఇబ్బంది పడతాండు చూడండి మామ. ఆడికి పోయే వరకు ఏవో గడ్డ అవుతుందని చెప్పి అన్న చాలా బాధపడతాడు. అయినా మనల్ని ఏం అంటలేడు, చాలా ఇబ్బంది పడతాను చిన్న చూడు అని అంటాడు, కానీ ఏం అంటలేడు. తన అంటే అన్న ప్రయత్నం అన్న చేస్తుండు. ఓకేనా? చూడండి మామ, జేసీబీ పని చేసేది డ్రోజర్తో పని చేపిస్తుండు అంటే అన్న గ్రేట్. చూడండి ఒకసారి మీరు అన్నని చూడండి. నేను నంబర్ మాత్రం పక్క మీద మాత్రం మెన్షన్ చేస్తాను, మీరు నంబర్కి అనేది కామెంట్ చేయండి. మన వరంగల్లో చుట్టుపక్కల ఎక్కడైనా మ్యాక్సిమం 30 కిలోమీటర్ అవైలబుల్ మామ. వరంగల్ లోకల్, వరంగల్, చిలుపురుగుట్ట, స్టేషన్ ఘన్పూర్, చిన్నపెండాలి లోకల్ మొత్తంలో అవైలబుల్గా ఉంటుంది మామ. అర్థమైందా? నంబర్ మెన్షన్ చేస్తా, ఓకేనా? మీరు మెసేజ్ చేయండి మా, నా తరపున ఇద్దరు పోయినా కూడా మీకు చాలా, నాకన్నా ఎక్కువ మీకు డిస్కౌంట్ నేను ఇప్పించే బాధ్యత నాది. ఓకేనా? కొంచెం సపోర్ట్ చేయండి మా, మీ సపోర్ట్ ఉంటేనే కదా నేను ఇంకా మంచి మంచి వీడియోలు తెప్పిస్తా మీకు. ఇల్లు స్టార్టింగ్ నుండి ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది ప్రతి ఒక్కటి మీకు నేను బయోడేటా, మీరు ఎట్లా కావాలంటే అట్లా కామెంట్ చేయండి. అట్లా నాకు నార్మల్ మెసేజ్ చేసినా నేను యాక్సెప్ట్ చేస్తా మీకు. అర్థమైందా? మీకు ప్రతి ఒక్కటి నేను రిప్లై ఇస్తా. నేను ఒక పెద్ద సెలబ్రిటీ కాదు, నేను ఒక పెద్ద యూట్యూబర్ని కూడా కాదు, ఇప్పుడిప్పుడే నేను అయితానా మామ. అర్థమైందా? చూడండి అన్న ఎంత తన్లాడి మరీ చేస్తుండు. వేరే వాళ్ళు ఉంటే నా దగ్గర మాత్రం బాగా కుచ్చి పడి దెంగేటోళ్ళు మామ, తెలుసా? ఇంతకు ముందు కూడా నాకు అన్న అనేది పరిచయం లేదు, కానీ ఒక్క మాటలతోటే అన్న చాలా పరిచయం అయ్యి ఒకటేసారి జాన్ జిగిరి అయిపోయింది తెలుసా. చూడండి ఎంత ఎట్లా ఎట్లా నెట్టుకుపోతుంది చూడండి మామ, మీరే చూడండి. బండి కూడా ఆఫ్ అయిపోతుంది అయినా కూడా చూడండి. ఏ హాయ్ హలో మామ, మొత్తానికి అయితే వర్క్ అనేది కంప్లీట్ కాలే మామ, ఎందుకంటే మనకనేది మట్టి అనేది సరిపోలే. ఈరోజు నైట్ అనేది మొత్తం మట్టి తెప్పిస్తాను, ఓ రెండు లోడ్లు. రెండు లోడ్లు అయితే మనకు మొత్తం ఇదంతా క్లోజ్ అయిద్ది. దాని తర్వాత అనేది నేను ఫుల్ వీడియో మళ్ళీ పెడతా. అంటే పోసేటప్పుడు, మళ్ళీ డ్రోజర్ వచ్చి పని చేసేటప్పుడు, బండి అయితే మన దగ్గర ఇక్కడనే పెట్టిపోతాడు. ఇక్కడైతే ఇదే బండి ఇక్కడ పెట్టి పోతాడు. మళ్ళీ సాయంత్రం ఈరోజు 7 గంటలకైతే పని మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అప్పటిదాకా ఈ వీడియో మాత్రం మీరు చూడండి. ఈ మోరం మొత్తం ఇట్లా క్లోజ్ చేస్తాడు.
ఆ లారీ వచ్చి ఈడ పోసింది అనుకో, ఇదంతా మొత్తం తీసి లోపలికి అనేది నెట్టేస్తాడు. నెట్టేసిన తర్వాత మీకు అనేది ఫుల్ వీడియో రేపు మార్నింగ్, రేపు ఈవినింగ్ అనేది వస్తుంది మామ, ఓకేనా? రేపు సాయంత్రం మీకు వీడియో వస్తుంది. డ్రోజర్ మాత్రం బాగా నచ్చింది మామ, మీరు ఏమైనా అనుకోని కానీ నాకు అనేది డ్రోజర్ అయితే బాగా నచ్చింది. మంచి అన్న కూడా మంచోడు, వర్క్ అనేది కూడా బాగా వర్క్ చేస్తుండు. వర్క్ అనేది, వర్క్ ఎవరైనా బాగా చేస్తేనే కదా మనకు నచ్చేది. ఆ? చూడండి, కావాలనే తను బండి వచ్చినా కూడా అంటే ఇనకకుండా తొక్కిస్తుండు తన బండి. ఆ లారీ టైర్లు, ఈ అన్న టైర్ హెవీ కూడా సేమ్ ఉంటుంది మ్యాక్సిమం, అట్లా అని చెప్పి తొక్కిస్తుండు. మ్యాక్సిమం మనకి బండి లారీ అనేది ఈడి వరకు వచ్చినా కూడా చాలు మామ, ఈడికెళ్ళి డైరెక్ట్ దానిలో దెంగేస్తాడు అన్న, డైరెక్ట్ నూకి వాడు దెంగుతాడు, ఓకేనా? ఇది అనేది మనం ముచ్చట మామ ఈరోజు అయితే. ఆ? ఓకేనా మామ? ఈరోజు మాత్రం మొత్తం ముచ్చట గిది. మన రెండు లారీలు అనేది మనకు ర్యాంప్ కావాలి, ఎట్లా చెప్పి మనకు ఆడ మెట్లు వస్తుంది, ఆడ బాత్రూమ్ వస్తుంది, మళ్ళీ ఇవంతా మన బ్యాక్గ్రౌండ్, మన ఏరియా ఇదంతా అన్నీ చేయాలి కదా. ఓకే మామ, అన్న అయితే అన్న పని అయితే అన్న చేస్తుండు, మీరైతే కొంచెం సపోర్ట్ చేయండి, అది చాలు, ఓకేనా? అన్న చూడండి, అన్న బండి వచ్చేసి, అన్న కూడా చాలా ఏజ్ బార్ కూడా కాదు, మరి ఏజ్ కూడా కాదు, మీడియం. మ్యాక్సిమం 37, 40, 37 ఉండొచ్చు మ్యాక్సిమం అన్నకు, లేదంటే 30 దాకా ఉండొచ్చు. అడగలే, అడిగి మరి మెన్షన్ చేస్తా మీకు కావాలంటే, ఓకేనా? మీ సపోర్ట్ మాత్రం పక్కా మాకు కావాలి మామ. మీ సపోర్ట్ ఇస్తే మాత్రం నేను మంచి మంచి వీడియోలు మొత్తం హోమ్ గురించే, మనం చేసే పని కూడా మన సెంటరింగ్ ఉందిగా, సెంటరింగ్ అన్నప్పుడు మొత్తం ఓన్ దాని గురించే చేస్తా, ఓకేనా మామ? ఇప్పుడు కూడా నేను చేసేది కూడా నా ఇల్లు కూడా నేనే కట్టుకుంటున్నా, మేస్త్రి కూడా నేనే. నాకు ఎందుకంటే నాకు కూడా దాని గురించి వర్క్ వచ్చు కాబట్టి నేనే చేసుకుంటున్నా. మీకు కూడా మంచి మంచి కంటెంట్తోని నేను అందిస్తాను మీకు మెసేజ్ అనేది, ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, ఫాలో చేయండి, మెసేజ్ చేయండి. పర్సనల్గా మెసేజ్ చేసినా కూడా నేను మీకు రిప్లై ఇస్తా, ఎవరైనా కానీ, ఆంధ్ర, ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర ఎక్కడైనా కానీ. తెలుగు వస్తే తెలుగులో చేస్తా, హిందీ వస్తే హిందీ మనకు రాదులే అంతగానో, కానీ కాల్ చేస్తే మాత్రం మాట్లాడతా, మెసేజ్ మాత్రం మనకు అర్థం కాదు మామ. తెలుగు, ఇంగ్లీష్ రెండు మాత్రం మనకు అనేది అవైలబుల్, ఓకేనా మామ? మీరు సపోర్ట్ చేయండి, మీకు మేము సపోర్ట్ చేస్తాం.